అయ్యో సమయానికి ఇప్పుడు సిద్ధుడు లేడాయే ప్రాణనాథ.
సమయానికి ఇప్పుడు సిద్ధుడు లేడాయి ప్రాణానా.
అయ్యో సమయానికి ఇప్పుడు
ఇప్పుడు సిద్ధుడు లేడాయి ప్రాణానా.
నాదా.
సమయానికి ఇప్పుడు సిద్ధుడు లేడాయి ప్రాణానా.
సిద్ధుడు వచ్చిన ఏమాని తెలిపేదు ప్రాణనాథ.
ఆ సిద్ధుడు వచ్చి జయమాని తెలుపును ప్రాణానా.
సిద్ధుడు వచ్చిన ఏమాని ప్రాణనాథ.
ఏమని తెలుపును ఆ సిద్ధుడు వచ్చిన ఏమని తెలుపును ప్రాణానా.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర సాలవారికి.
జై.
అయ్యో ప్రాణేశ్వర, బనగానపల్లెకు సిద్ధయ్యను తోల్పిరి, అతను వచ్చి విలపించిన ఏమని తెలుపును స్వామి?
అలాగా పంచమి గురువారం బాగుగానున్నది హంసాయానా.
గురువారం బాగుగానున్నదే
పంచమి గురువారం బాగుగానున్నది హంసాయానా.
ఆ పంచము గురువారం బాగా ఉన్నది అంశయా.
నేను నూట డెబ్బై సంవత్సరములుంటిని హంసాయానా.
నూట సముదారాలు అంశయానా.
నేను నూట డెబ్బై సంవత్సరములుంటిని హంసాయానా.
నూట డెబ్బై సంవత్సరాలు ఇంటిని అంశయానా.
ఇంకా ఎన్నాళ్ళు చడనుందు సమయము వచ్చేని హంసాయానా.
సమయం వచ్చే అంశయా.
ఇంకా ఎన్నాళ్ళు చడనుందు సమయము వచ్చేని హంసాయానా.
సమయం వచ్చునే అంశయానా.
వారికి ఓ గోవిందమాంబ, నాకు నూట డెబ్బై రెండు సంవత్సరాలు వచ్చినాయి.
జై.
ఇంకెన్నాళ్ళు నేను బతికి ఇక్కడ ఉండగలను? నేను జీవ సమాధి పొందుతాను కదా.
సమయం వచ్చింది అంటున్నావా స్వామి?
ఇక సాగు వెళ్దామమ్మ మనము.
ధరణి శ్రీ కడియాల గిరిజా మనోహర ప్రాణనాథ.
ధరణి కడియాల గిరిజ మనోహర ప్రాణానా.
ధరణి శ్రీ కడియాల గిరిజా మనోహర ప్రాణనాథ.
ధరణి కడియాల గిరిజ మనోహర ప్రాణనాథ.
మళ్ళీ ఎన్నడు నిన్ను కనులారా చూతుదు ప్రాణనాథ.
నేను కనులారాగుతూను
మళ్ళీ ఎన్నడు నిన్ను కనులారా చూతుదు ప్రాణనాథ.
ఆ మళ్ళీ ఎన్నడు నేను కనులారాగుతూను ప్రాణనాథ.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి
జై.
శ్రీ అనుముల కొండ శివరామమూర్తి జననముందెదగాక జనులు మెచ్చ ఉప్పవరంబు నమోదంబుతో నేను మల్లికార్జున స్వామి నగుదు అవతారములు మార్చి పరమహంస స్వరూపమై నందికొండను దాటి పొందుగాను వీరభోగ వసంతరాయుడనై వేగ ప్రకాశించి భక్తుల లేపిన శక్తితోను కృతాయుగము రీతి సర్వ పద్ధతులు కలిపి రాజ్యమేలుదు నేను రంగ్ నిరతంబుగను మంగళంపు భూమిలో చలంచురు మగువా. కృతాయుగమున పదిహేడు లక్షల ఇరవై ఏండ్లు జరిగినది. త్రేతాయుగమున పన్నెండు లక్షల తొంభై ఆరు వేల నాలుగు జరగవలను. ద్వాపర యుగమున ఎనభై లక్షల అరవై నాలుగు వేలు జరగవలెను. కలియుగమున నాలుగు లక్షల ముప్పై రెండు వేల జరగవలను. ఈ ప్రపంచ భారతమైనప్పుడు నేను విచిత్రంగా అవతారమును మార్చి వీరభోగ వసంతరాయుడినై దుర్మార్గులను దృంచి సన్మార్గులను కాపాడటానికి ఈ సన్మార్గులను కాపాడి నందికొండ యందు రాజ్య పట్టాభిషేకము ఏలువాడను. కృతాయుగము పరిపాలన చేయుచు నీవు ముత్తైదుగా నుండు కదా.
నువ్వు ముత్తైదుగా ఉన్నావంటున్నావా స్వామి?
ముత్తైదుగా ఉన్నా.
విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై.
బ్రహ్మగారి బ్రహ్మగారి చరిత్ర కలియుగమున ఎప్పటి నుండి ప్రచారమవుతుందనగా క్రీస్తు శకము పదిహేడవ శతాబ్దం నుండి ప్రారంభము అని తెలియతున్నది. అంతే.
విరాట్
శ్రీ విరాటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారికి
జై.
నమ్మి వచ్చి తిన్నయ్య నా పాలి దైవమా, రమ్మని పిలువారా బ్రహ్మమో.
చూడాలి.
వీర బ్రహ్మమో.
నమ్మి వచ్చి తేనయ్యా నా పాలి దైవము బ్రహ్మాని పిలువారా బ్రహ్మవో వీర బ్రహ్మవో.
నమ్మి వచ్చి తిన్నయ్య పాలి దైవమా బ్రహ్మాన్ని పిలువారా బ్రహ్మమో వీర బ్రహ్మమో.
నమ్మి వచ్చితినయ్యా నా పాలి దైవమా బ్రహ్మాని పిలువారా బ్రహ్మమో వీర బ్రహ్మమో
ప్రమేయున్నది ఎడవి కారో చీకటిలోన, ప్రమేయున్నది ఎడవి కారో చీకటిలోన, చిమ్మివేయర నీవు బ్రహ్మమో.
వీర బ్రహ్మమో. కమ్మియున్నది ఎరవి కారు చీకటిలోన చిమ్మేడాయ దూర బ్రహ్మమో వీర బ్రహ్మమో
ప్రమేయున్నది ఎడవి కారో చీకటిలోన, చిమ్మివేయర నీవు బ్రహ్మమో వీర బ్రహ్మమో.
వీర బ్రహ్మమో. కన్నీయున్నది ఎరవి కారు చీకటిలోన చిమ్మేడాయ దూర బ్రహ్మమో.
సోనా భూముల యందు వానలో గురిచేను, సోనా భూముల యందు వానలో గురచేను.
నేనెట్లలాను బ్రహ్మమా వీర బ్రహ్మమా సోనా భూముల యందు వానలు కురుస్తుంటే నేనెట్లలాలు బ్రహ్మమా వీర బ్రహ్మమా.
నమ్మి వచ్చి తిన్నయ్యా నా పాలి దైవమా బ్రహ్మాన్ని పిలువారా బ్రహ్మమో వీర బ్రహ్మమో.
ఆనంది వచ్చితేనయ్యా నా పాలి దైవామ బ్రహ్మాని పిలువారా బ్రహ్మమా వీర బ్రహ్మమా.
మానే తంబు కన్నీదు మైమేమో తెలియదు, మానే తంబు కన్నీదు మైమేమో తెలియదు.
జ్ఞానము సంధించు బ్రహ్మమా వీర బ్రహ్మమా మానితముగా నీదు మైమేమో తెలియదు జ్ఞానము సంధించు బ్రహ్మమా వీర బ్రహ్మమా.
తీరాకరి వలను యారట మాయేను,
నువ్వు తీరా కవల నేను రకాయుంటీను ఏ రకమా ఏరా
ఏరట ఉంటిని బ్రహ్మాన్ని పిలువారా బ్రహ్మమో వీర బ్రహ్మమో.
ఆ తీరా కవల నేను రకాయుంటీను ఏ రకమా ఏరా బ్రహ్మమా వీర బ్రహ్మమా.
నమ్మి వచ్చి తిన్నయ్యా దైవమా, నమ్మి వచ్చి తిన్నయ్యా నా పాలి దైవమా
బ్రహ్మాని పిలువారా బ్రహ్మమా
వీర బ్రహ్మమో.
వీర బ్రహ్మమా నన్నే వచ్చి అయ్యా నా పాలి దైవం బ్రహ్మాని పిలువారా బ్రహ్మమా వీర బ్రహ్మమా.
పొద్దెక్కి పాయేను
పొద్దెక్కే మధ్యాహ్నం పొడయండా లోపాల పోరెండరా
పొద్దెక్కి పాయేను మధ్యాహ్నమగుచుండి నేనెట్టో నిరతూరా బ్రహ్మమో వీర బ్రహ్మమో.
ఆ పొద్దెక్కే మధ్యాహ్నం పొడయండా లోపాల పోరెండరాయేరా బ్రహ్మమా వీర బ్రహ్మమా.
ఎందెందో తోచిన పూలు దొరకావాయే, ఎందెందో తోచిన పూలు దొరకావాయే, నేనెట్టు దూర బ్రహ్మమో వీర బ్రహ్మమో.
నా పూలు దొరకావాయే నేనకు దూర బ్రహ్మమా వీర బ్రహ్మమా
నమ్మి వచ్చి తిన్నయ్యా నా పాలి దైవమా, నమ్మి వచ్చి తిన్నయ్యా నా పాలి దైవమా, నమ్మాని పిలువారా బ్రహ్మమో వీర.
వీర బ్రహ్మమా నన్నే వచ్చినయ్యా నా పాలి దైవం బ్రహ్మాని పిలువారా బ్రహ్మమా వీర బ్రహ్మమా.
మెండో ఎండలో చూసి కంటిలో చిక్కితి, మెండో ఎండలో చూసి కంటిలో చిక్కితి, నేనెట్లు దూర బ్రహ్మమో వీర బ్రహ్మమో.
దండి ముడకల దూసి కొండాలే కూర్చుంటే గండిలో దిక్కి బ్రహ్మమా వీర బ్రహ్మమా.
మెండో ఎండలు
చూసి గండిలో దిక్కి
మెండో ఎండలో చూసి కొండలే కాదాలు గండిలో చిక్కి బ్రహ్మమో.
వీర బ్రహ్మమా. దండి ముడకల చూసి కొండాలే కూర్చుంది గండిలో దిక్కి బ్రహ్మమా వీర బ్రహ్మమా.
అడవి పాములు ఎన్నో వేల తిరుగుతూ నుండి అండాలేది నాకు భ్రమమో
ఇలాగా
వీర భ్రమమో.
దండి ముడకల చూసి కొండాలే వీర బ్రహ్మమా
అడవే పాములు ఎన్నో వేల తిరుగుతూ నుండే, అడవే పాములు ఎన్నో వేల తిరుగుతూ నుండే, అండాలేదిగా నాకు భ్రమమో వీర భ్రమమో.
అడవి వేల జరుగుతుండే బ్రహ్మమో వీర బ్రహ్మమో
నమ్మి వచ్చి తిన్నయ్యా నా పాలి దైవమా, నమ్మి వచ్చి తిన్నయ్యా నా పాలి దైవమా.
అమ్మాని పిలువారా బ్రహ్మమా బ్రహ్మమా నమ్మి వచ్చినయ్యా నా పాలి దైవమా బ్రహ్మాని పిలువారా బ్రహ్మమా వీర బ్రహ్మమా.
మెండు మృగములు కొన్ని నా వెంట పడుతుండే, మెండు మృగములు కొన్ని నా వెంట పడుతుండే, అడవి పాములు కొన్ని అడ్డు తిరుగుతూ ఉండే భ్రమమో వీర భ్రమమో.
అడవి పాములు ఎన్ని
నమ్మి వచ్చి తిన్నయ్యా నా పాలి దైవమా, అమాని పిలు.
బ్రహ్మమా వీర బ్రహ్మమా నన్నే వచ్చి తినయ్యా నా పాలి దైవమా బ్రహ్మాని పిలువారా బ్రహ్మమా వీర బ్రహ్మమా.
తిరిగి తిరిగి నేను వేసారి తీనయ్యా, తిరిగి తిరిగి నేను వేసారి తీనయ్యా, పూజకు పూలు దొరకావాయే భ్రమమో వీర భ్రమమో.
తిరిగి తిరిగి నేను వేసారి దీనయ్య పూలు దొరకక పాయే బ్రహ్మమా వీర బ్రహ్మమా.
తిరిగే తిరిగి నేను వేసారి తీనయ్యా, పూలు దొరకకపాయే భ్రమమో వీర భ్రమమో.
తిరిగి తిరిగి నేను వేసారి పూలు దొరకక పాయే బ్రహ్మమా వీర బ్రహ్మమా.
చిన్నతనము నుండి నీ సేవ చేసి, చిన్నతనము నుండి నీ సేవ చేసి, చేసిన ఫలమేమి భ్రమమో వీర భ్రమమో.
చిన్నతనము నుండి సేవ చేసి ఏళ్ళు గడవక వచ్చే బ్రహ్మమో వీర బ్రహ్మమో.
చిన్నతనము నుండి నీ సేవ చేసి చేసిన ఫలమేది బ్రహ్మమో వీర బ్రహ్మమో.
చిన్నతనము నుండి సేవ చేసి ఏళ్ళు గడవక వచ్చే బ్రహ్మమో వీర బ్రహ్మమో.
ఎట్టియలకు నేను ఎక్కడ వచ్చితో, ఎట్టియలకు నేను ఇచ్చోట వచ్చితో, పూజకు పూలు దొరకావాయే బ్రహ్మమో వీర బ్రహ్మమో.
వీర బ్రహ్మమో.
నమ్మి వచ్చి తిన్నయ్యా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.